హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా ఫోన్ వాడేవారు జాగ్రత్త, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఫోన్ల ద్వారా ఈ రోజుల్లో కొత్త రకం స్కాములతో, కొత్త రకం మోసాలతో కేటుగాళ్ళు అయితే మన ముందుకు వస్తున్నారు. అయితే వాటి వల్ల మనం తప్పించుకునేందుకు ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇకపోతే సైబర్ నేరగాళ్లు ఫోన్లను హ్యాకింగ్ చేయడానికి కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కాల్ మాట్లాడే సమయంలో మనం చేసే కొన్ని తప్పులు సైబర్ నేరగాళ్లకు చేతికి చిక్కేలా చేస్తున్నాయి. అటువంటి మూడు తప్పుల గురించి మనం తెలుసుకుందాము. ఈ తప్పులు చేస్తే మీ ఖాతా, మీ ఫోను రెండు కూడా హ్యాక్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇకపోతే హ్యాకింగ్కు సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. హ్యాకింగ్ చేసేందుకు సైబర్ మోసగాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త ట్రిక్తో ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. ఏది కావాలన్నా మనం ఇంటర్నెట్పై ఆధారపడతాము, అది లేకుండా పని జరగదు. అందువల్ల హ్యాకింగ్కు ఎవరు బలి కాకుండా ఉండటానికి కొన్ని విషయాలను ప్రత్యేకంగా ఉంచడం మంచిది. ఇక హ్యాకర్లు చాలా తెలివిగా మోసాలకు పాల్పడుతున్నారు. ఫోన్ వినియోగదారులను మోసం చేయడానికి మీకు కాల్ చేసి కూడా డబ్బు దోపిడీ చేయడానికి ఉన్న అన్ని దారులు వాడుతున్నారు. ఇది ఎలా జరుగుతుందో చూస్తే మీరే ఆశ్చర్యపోక తప్పదు. ఫోన్లో ఉండగానే వినియోగదారుడి అకౌంట్ను ఖాళీ చేసిన సందర్భాలు చాలా వెలుగులోకి వచ్చాయి. అందువల్ల మీరు కూడా హ్యాకింగ్ను నివారించాలనుకుంటే కాల్ సమయంలో కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ మూడు తప్పులను ఎప్పుడూ చేయొద్దు. ఇక ఫోన్ కాల్ సమయంలో చాలాసార్లు హ్యాకర్లు బ్యాంకు ఉద్యోగి లేదా అధికారి అని మీకు కాల్ చేస్తారు. కాల్ సమయంలో వారు యాప్ను డౌన్లోడ్ చేయమని వినియోగదారుని కోరినట్లు నటిస్తారు. అయితే వారు పొరపాటును కూడా అలా చేయకూడదు. అలా చేస్తే మీరు పప్పులో కాలు వేసినట్లే. ఎందుకంటే ఈ యాప్లో విపిఎన్ యాప్లు, దీని ద్వారా హ్యాకర్లు ఫోన్కి పూర్తి యాక్సెస్ని తీసుకొని దాని ద్వారా స్వయంగా నియంత్రిస్తారు. ఇక ఫోన్ కాల్ సమయంలో హ్యాకర్ తరచుగా మెసేజ్లు పంపుతాడు. దానిలో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయమని అడుగుతాడు. కానీ మీరు దేనిని క్లిక్ చేయకూడదు. మెసేజ్లో ఇచ్చిన లింకు నకిలీ కావచ్చు. దాని ద్వారా హ్యాకర్ మీ ఫోన్ యాక్సెస్ చేయవచ్చు, లేదంటే మీ డేటాను స్టీల్ చేయవచ్చు. ఇక కాల్ సమయంలో హ్యాకర్లు ప్రతి నెల కూడా మీ బ్యాంకు ఖాతా నుంచి ఛార్జీ తీసివేయబడుతుంటే సెట్టింగ్ను ఆఫ్ చేయమని చెప్తారు. సెట్టింగ్ను ఆఫ్ చేయడానికి అతడు మిమ్మల్ని నెట్ బ్యాంకింగ్ లేదా బ్యాంక్ యాప్ని తెరవమని ఫోన్లోనే అడుగుతాడు. తద్వారా అతను మీకు దశలవారీగా మార్గనిర్దేశం చేస్తూ సెట్టింగ్లను మార్చుతారు. ఇలాంటివి మీరు చేస్తే మోసపోతారు. మీ ఖాతాను హ్యాక్ చేయడానికి ప్రయత్నిస్తాడు. మీరు ఒక్క పొరపాటు చేస్తే ఖాతాలోని డబ్బు మొత్తం హ్యాకర్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అందుకే అలాంటి పొరపాటు ఎప్పుడు కూడా చేయవద్దు. ముఖ్యంగా మీకు తెలియని వ్యక్తులకు మీ సమాచారం అందించవద్దు. ముఖ్యంగా మీ ఆధార్ నెంబరు, మీ బ్యాంకు ఖాతా, అలాగే మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్లు ఎవరికీ తెలియని వారికి ఇవ్వద్దని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు.